Hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు ఈ వీడియోలో ఒక సింపుల్ అండ్ ఈజీగా చేసుకుంటే మిల్క్ షేక్ అయితే చూపిస్తాను. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా బుడ్డోళ్ళకి చేయించినప్పుడు వాళ్ళకి అదంత ఫేవరెట్ అయిపోతుంది అని చెప్పేసి. ఈస్టర్ బ్రేక్లో ఈ వీక్ కొంచెం సన్నీగా ఉంది. సో బయట గార్డెన్లో ఆడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి హాట్గా అనిపించి ఆడుకొని ఆడుకొని వచ్చి అమ్మ మాకు ఏదైనా కూల్గా అయితే కావాలమ్మా, కంపల్సరీ కావాలమ్మా అని బుడ్డదైతే అడిగింది. సో అందుకోసం అని చెప్పేసి ఈజీగా అసలుకి బనానా మిల్క్ అది యూస్ చేసి ఒక స్మూతీ లాగా అయితే మిల్క్ షేక్ లాగా అయితే చేశాను. బనానా షేక్ అమ్మా అని చెప్పాను, బనానా మిల్క్ షేక్ అని చెప్పాను. అసలుకి ఎంత ఫేవరెట్ అయిపోయిందంటే వాళ్ళకి అది చాలా ఫేవరెట్ అయిపోయింది అసలుకి. ఇక మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ అయితే సన్నీగా ఉన్నా లేకపోయినా కానీ అమ్మ బనానా షేక్ చేయిస్తావా అని బుడ్డది బుడ్డోడు ఇద్దరైతే వచ్చి అడుగుతారు. వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండే ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేశాను. ఏంటంటే ఐస్ యాడ్ చేశాను. మా వెంకటోళ్ళు ఐస్ తెచ్చుకో ఉన్నారు. సో ఎండగా ఉంది కదా అని చెప్పేసి చల్లగా ఒక కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి వాళ్ళకి ఇచ్చాను. చల్లగా ఉండేసరికి వాళ్ళకి అది ఫేవరెట్ అయితే అయిపోయింది. సో ఆ రెసిపీని మీతో కూడా షేర్ చేసుకుంటాను. కొంతమంది పిల్లలు బనానాని ఇష్టంగా తినరు. సో అలాంటి పిల్లలకి ఇలా బనానాతో మిల్క్ షేక్ చేసి పెట్టండి. అసలుకి వాళ్ళకి అది ఇంకా యమ్మీ అంటే యమ్మీ అండ్ ఫేవరెట్ అయితే అయిపోతుంది. సో చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ బనానా మిల్క్ షేక్ చేసుకోవడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. 5 మినిట్స్ అంతకంటే ఎక్కువ అయితే టైం తీసుకోదు. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు మాకు కూల్గా ఏదైనా తాగాలి ఉందమ్మా అన్నప్పుడు ఈ బనానా మిల్క్ షేక్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వాళ్ళకి one of the most favourite లిస్ట్లోకి అయితే వెళ్ళిపోతుంది ఈ బనానా మిల్క్ షేక్ అనేది. సో బనానా మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో నేనైతే 2 పెద్ద బనానాస్ తీసుకున్నాను. తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ముందుగానే కాంచి చల్లార్చిన పాలైతే వేసుకున్నాను. పచ్చి పాలు వేస్తే పాల వాసన ఉండి పిల్లలకి కొంతమందికి ఆ పాల వాసన అనేది పడదు కాబట్టి నేను ముందుగా కాంచి చల్లార్చుకున్న పాలైతే వేశాను. తర్వాత వచ్చేసి డేట్స్ షుగర్ అయితే యూస్ చేశాను. మామూలు షుగరు అండ్ జాగిరి కాకుండా డేట్స్ షుగరు యాడ్ చేశాను. మామూలు షుగరు జాగిరి కంటే కూడా ఈ డేట్స్ షుగర్ ఫ్లేవరే బాగుంది అనిపించింది. అది వేయటం వల్లే కూడా మిల్క్ షేక్ అనేది బాగా వచ్చింది అని నాకు అనిపించింది. తర్వాత వచ్చేసి వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాను. వెనిలా ఎసెన్స్ బదులు ఇలాచీ ఫ్లేవర్ ఇలాచీ అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మా బుడ్డోళ్ళకి ఇలా నచ్చింది కదా, మళ్ళీ ఎందుకు చేంజ్ చేయడం అని చెప్పేసి నేనైతే వెనిలా ఎసెన్స్తోనే కంటిన్యూ చేశాను. లాస్ట్లో మా బుడ్డోళ్ళకి ఇష్టమైన థింగ్ ఐస్ని అయితే యాడ్ చేశాను. వీటన్నిటిని మంచిగా మిక్సీకి వేసుకుంటే మనకి yummy yummy tasty tasty banana milk shake అయితే రెడీ అయిపోతుంది.
మా పుట్టోళ్ళు నేను వేసిన ఐస్ సరిపోదు అన్నట్టు మళ్ళీ గ్లాసెస్లో కొంచెం ఐస్ వేసుకొని నేను ఎప్పుడెప్పుడు bananamilkshake వేస్తానా అని చెప్పి అయితే వెయిట్ చేస్తున్నారు. అసలుకి ఈ bananamilkshake idea నాకు వచ్చినందుకు నాకే అసలుకి అబ్బా ఎంత మంచి ఐడియా వచ్చిందా అని అనిపించింది. టేస్ట్ మాత్రము యమ్మీ అండ్ సూపరు, అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేస్తే మాత్రము అంత టేస్టీగా ఉంటుంది ఈ bananamilkshake అనేది.
తెలుసా, ఇది నీ గ్లాస్ అంట, నీకు ఎక్కువ వచ్చిందంట.
ఓకే, ఎక్కువ వచ్చింది. ఎవరికి కావాలి?
నాకు.
ఓకే.
నాకు ఐస్ ఎక్కువ వచ్చింది కాబట్టి నాకు ఇది.
You want which one? Which one? This one or that one? This one? Okay. Okay, ఈ అప్పు ఉంది కాబట్టి నీకు కావాలా?
Karthik, let's go.